హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ultraproex అనే ఒక వెబ్సైట్ గురించి అయితే నేను మీకు చూపిస్తాను. టోటల్ గా పది మిలియన్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ఇరవై ఐదు డాలర్లు ఉచితంగా రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ యొక్క యాప్ లో కేవలం వన్ మిలియన్ యూజర్స్ మాత్రమే ఫస్ట్ గా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క యాప్ అనేది మనకు ఆగస్టు ఇరవై ఏడో తేదీన రిలీజ్ అనేది అయితే చేయడం జరిగింది కాబట్టి ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటున్నారు. ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు డాలర్లు ఉచితంగా అయితే అందజేస్తున్నారు. ఇందులో కేవలం మీరు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ఇరవై ఐదు డాలర్లు మీకైతే వస్తాయి. ఇరవై ఐదు డాలర్లు అంటే మనకు రెండు వేల తొంభై రెండు రూపాయలు అనేది మనకు ఫ్రీగా రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది కేవలం మీ యొక్క మొబైల్ ఫోన్ నంబర్ అలాగే మెయిల్ ఐడి కనుక ఇచ్చినట్లయితే ముందుగానే మీకు ఇరవై ఐదు డాలర్లు అనేది ఉచితంగా ఇస్తారు. ఇప్పటివరకు ఏదైనా సరే వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు అన్ని ప్రాసెస్ అనేది అయిన తర్వాత మాత్రమే మీకు ఏదైనా సరే ప్రాఫిట్ అనేది రావడం జరిగేది. అయితే ఈ యొక్క వెబ్సైట్ వాళ్ళు ముందుగానే ఏం చేస్తున్నారంటే ఇరవై ఐదు డాలర్లు మీ యొక్క వ్యాలెట్ కి అయితే యాడ్ అనేది అయితే చేసేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు మీకు లైవ్ ప్రూఫ్ అనేది నేను మీకు అయితే చూపిస్తాను. నేను చూపించిన తర్వాత మీకు గనుక నచ్చినట్లయితే దీనికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చి ఉంటాను. ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే దానికి సంబంధించి ముందుగానే చెక్ చేయండి. ఆ తర్వాత మీరైతే రిజిస్ట్రేషన్ అయితే ఇష్టం ఉన్న వాళ్ళైతే చేసుకోండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్ తప్పనిసరిగా మీరు ఫాలో అనేది అయితే అవ్వండి. ఈ యొక్క లింక్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ sign up and claim twenty five ఉంది కదా, ఇక్కడైనా క్లిక్ చేయండి. లేకపోతే ఇది క్లోజ్ అనేది అయిపోయినట్లయితే ఇక్కడ మీకు సైన్ అప్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. సైన్ అప్ మీద మీరైతే క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మీకు సంబంధించిన గవర్నమెంట్ ఐడికి సంబంధించి ఏదైతే డాక్యుమెంట్స్ అనేది ఉన్నాయో అందులో ఏదైతే పేరుందో అదే పేరుని మీరు ఇక్కడైతే ఎంటర్ చేయండి. నేను నా గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ లో ఏదైతే ఉందో అంటే పాన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఏదైనా సరే అందులో ఏదైతే పేరుందో అదే పేరు ఇక్కడ మీరైతే ఎంటర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు సంబంధించిన కంట్రీ ఏదైతే ఉందో అదైతే ఎంటర్ చేయండి. ఇక్కడ ఫోన్ నంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాను. మెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయండి. మెయిల్ ఐడి ఎంటర్ చేశాను. ఇక్కడ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయండి. అలాగే కన్ఫర్మేషన్ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఇక్కడ ఎంటర్ చేశాను. ఇక్కడ మీకు సంబంధించి రెఫరల్ ఐడి కనుక ఉన్నట్లయితే రెఫరల్ ఐడి అనేది ఎంటర్ చేయండి. రెఫరల్ ఐడి కనుక లేకపోయినట్లయితే వదిలేయండి. ఆల్మోస్ట్ మీకు డిస్క్రిప్షన్ లో నాకు సంబంధించిన లింక్ అనేది ఇచ్చి ఉంటాను కాబట్టి మీకు రెఫరల్ ఐడి అనేది కావాలనుకున్నట్లయితే ఇక్కడ ఎంటర్ చేయండి. రెఫరల్ ఐడి కనుక ఇచ్చినట్లయితే మీకు ఈజీగా ట్వంటీ ఫైవ్ డాలర్స్ అయితే వస్తాయి. ఇక్కడ యాక్సెప్ట్ అనేది క్లిక్ చేశాను. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉంది కదా, రిజిస్ట్రేషన్ మీద నేనైతే క్లిక్ చేస్తున్నాను. చూసారు కదా, నాకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ అనేది అయితే అయిపోవడం జరిగింది. ఇప్పుడు ఆటోమేటిక్ గా మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది కాబట్టి సైన్ అప్ అనేది అవ్వమంటుంది. దీనికి సంబంధించి ఇక్కడ మనం ఏదైతే మెయిల్ ఐడి అనేది ఇచ్చామో ఆ యొక్క మెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ I'm not a robot ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ సైన్ అప్ బటన్ ఉంది కదా, ఇక్కడ లాగిన్ ఉంది కదా, లాగిన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. Your account not yet to be activated అంటే మనకు ఈ విధంగా లాగిన్ అనేది అవ్వాలంటే ముందుగా ఏం చేయాలంటే మనకు మెయిల్ ఐడి ఇచ్చి ఉంటాం కదా, ఈ యొక్క మెయిల్ ఐడికి ఒక ఓటీపీ వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి నాకు అకౌంట్ యాక్టివేషన్ కి సంబంధించి ఒక కోడ్ అనేది వస్తుంటుంది. ఈ యొక్క కోడ్ అనేది మీకు మెయిల్ ఐడిలో అప్డేట్స్ అనే ఒక ఆప్షన్ వస్తుంటుంది. ఆ యొక్క అప్డేట్స్ లో అయితే ఉంటుంది. ఇక్కడ వెరిఫై అనే అకౌంట్ ఉంది కదా, ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను.
క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే అకౌంట్ అనేది యాక్టివేషన్ అనేది అయిపోయింది. మీరు వెంటనే ఈ యొక్క వెబ్సైట్ లో లాగిన్ అనేది అయ్యి మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది చెక్ చేసుకోమంటుంది. ఇప్పుడు నేను మరలా ఇక్కడ ఓపెన్ చేశాను. ఇక్కడ I'm not a robot click చేశాను. ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ O T P has sent your registered email అంటే నా యొక్క ఈమెయిల్ కి ఒక ఓటీపీ అనేది వచ్చి ఉంటుంది. ఇక్కడ ultra proex సంబంధించి ఒక ఓటీపీ అనేది వచ్చింది. ఈ యొక్క ఓటీపీ నేను ఇక్కడ కాపీ అనేది చేశాను. ఇక్కడ పేస్ట్ అనేది చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తున్నాను. లాగిన్ అనేది నాకు సక్సెస్ అనేది అయిపోవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ కనుక చేసుకున్నట్లయితే అవైలబుల్ బ్యాలెన్స్ అనేది ఎంత ఉందంటే ట్వంటీ ఫైవ్ యూఎస్డిటీ అంటే ట్వంటీ ఫైవ్ డాలర్స్ అనేది వచ్చింది. ఇక్కడ ట్వంటీ ఫైవ్ డాలర్స్ నేను కాపీ అనేది చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రోజున డాలర్ యొక్క వాల్యూ అనేది ఎంత ఉందంటే ఎనభై మూడు రూపాయల డెబ్బై రెండు పైసలు ఉంది. కాబట్టి ఇక్కడ ఇరవై ఐదు డాలర్లకు సంబంధించి రెండు వేల తొంభై రెండు రూపాయలు అనేది నాకైతే ఈ విధంగా అయితే నాకు దీనికి సంబంధించిన ఇక్కడైతే చూపిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా మనం దీనికి సంబంధించి కొంత ప్రాసెస్ అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ ఆల్రెడీ మీకు చెక్ చేసుకున్నట్లయితే మనకు యూఎస్డిటీలో మనకు ఇరవై ఐదు డాలర్లు అనేది ఇక్కడైతే చూపిస్తుంది. మిగతా అన్ని మనకైతే జీరోలు అనేది చూపిస్తుంది. ఎందుకంటే మనకు వాళ్ళు ఇస్తున్నది ఏంటంటే యూఎస్డిటీ అంటే డాలర్స్ లో మనకు అనేది ఇస్తున్నారు కాబట్టి మనకు ఇరవై ఐదు డాలర్లు అనేది ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ welcome bonus కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఐదు డాలర్లు అనేది నా యొక్క వ్యాలెట్ కి అయితే యాడ్ అనేది అయితే కావడం జరిగింది. అయితే ఇది ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ మాత్రమే వారైతే తీసుకుంటున్నారు. రిజిస్ట్రేషన్ అనేది తీసుకున్న వెంటనే వారికి సంబంధించి ఉచితంగా ఇరవై ఐదు డాలర్లు అనేది ఇస్తున్నారు. ఈ యొక్క వెబ్సైట్ అనేది మనకు ఎప్పటి నుంచి పూర్తి స్థాయిలో స్టార్ట్ అనేది చేయబోతున్నారంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క వెబ్సైట్ కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ఇరవై ఐదు డాలర్లు అనేది మీకు ఉచితంగా అందజేయబోతున్నారు. ఈ యొక్క వెబ్సైట్ అనేది ఫుల్ గా ఎప్పటి నుంచి లాంచ్ అనేది చేస్తున్నారంటే అక్టోబర్ తొమ్మిది అక్టోబర్ తొమ్మిదో తేదీ నుంచి ఆన్లైన్ లోకి అయితే రాబోతుంది. అంటే ముందుగా రిజిస్ట్రేషన్ అనేది తీసుకొని వీరందరికీ సంబంధించి ఇరవై ఐదు డాలర్లు అనేది ఇచ్చేసిన తర్వాత ఒకేసారి భారీ మొత్తంలో వీరికి సంబంధించిన అమౌంట్ అనేది విత్డ్రాల్ చేసుకునే దానికి అవకాశాన్ని కూడా కల్పించబోతున్నారు. అక్టోబర్ తొమ్మిదో తేదీ లోపల ఎంతమంది అయితే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అంతమందికి ఇరవై ఐదు డాలర్లు అనేది వరకు అయితే ఉచితంగా అయితే అందజేయబోతున్నారు. ఆ తర్వాత దీనికి సంబంధించి ప్రాసెస్ కూడా ఉంటుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఈ యొక్క ఇరవై ఐదు డాలర్లు అనేది మనం సింపుల్ గా క్లెయిమ్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే మనం రిజిస్ట్రేషన్ అయితే మొదటి స్టెప్ అయితే తీసేసుకున్నాం కాబట్టి తర్వాత మనకు ఒక టాస్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా అక్టోబర్ తొమ్మిదో తేదీ నుంచి అయితే స్టార్ట్ అనేది అవుతుంది. మనకు ఏదైతే ఇరవై ఐదు డాలర్లు అనేది వచ్చామో ఈ యొక్క ఇరవై ఐదు డాలర్లకు సంబంధించి మనకు క్వాలిఫై అనేది అయి ఉంటాం కాబట్టి ఆ తర్వాత మనకు సంబంధించి ఈ యొక్క క్వాలిఫై అనేది అయిన తర్వాత దీనికి సంబంధించి ఒక కేవైసీ అనేది చేసుకుని ఆ తర్వాత మనకి సంబంధించి ఇరవై ఐదు డాలర్లు అనేది మనకు సంబంధించిన ఏదైతే నెట్వర్క్ అనేది ఇచ్చుకుంటామో అందుకు మనకు దీనికి సంబంధించిన అమౌంట్ అనేది మనం విత్డ్రాల్ అనేది మనం అయితే చేసుకోవచ్చు. మనకు అక్టోబర్ తొమ్మిదో తేదీన దీనికి సంబంధించి టాస్క్ టాస్క్ అనేది మనం క్వాలిఫై కనుక అయినట్లయితే ఆటోమేటిక్ గా ఇరవై ఐదు డాలర్లు మనం దీనికి సంబంధించి విత్డ్రాల్ అనేది చేసుకోవడానికి వీరు దీనికి సంబంధించిన కేవైసీ అనేది మనల్ని అయితే చేసుకోమంటుంది. కేవైసీ అంటే ఏం లేదు, మనకు సంబంధించిన ఏదో ఒక ప్రూఫ్ అనేది ఇచ్చి మన ఫోటో అనేది తీసుకున్నట్లయితే ఆటోమేటిక్ గా కేవైసీ అనేది అయిపోతుంది. మనకు సంబంధించి ఇరవై ఐదు డాలర్లు అనేది మన యొక్క వ్యాలెట్ కి అయితే వస్తుంది. ఒకవేళ వాళ్ళు ఏదైనా సరే టాస్క్ లో ఏదైనా సరే ట్రేడింగ్ కనుక చేయమన్నట్లయితే మనకి ఇక్కడ ఎంత అనేది చూపిస్తుంది అంటే ఇరవై ఐదు డాలర్లు కదా.
ఇరవై ఐదు డాలర్లో మనం ఒక డాలర్ అనేది ఖర్చు పెట్టుకున్నా లేదా రెండు డాలర్లు అనేది ఖర్చు పెట్టుకున్నా అట్లీస్ట్ ఒక ఫైవ్ డాలర్స్ అనేది మనం ఈ యొక్క ట్రేడింగ్ అనేది చేసి ఫైవ్ డాలర్స్ లాస్ అనేది అయినా కూడా ఇరవై డాలర్లు మనకు వచ్చినా కూడా టోటల్ గా పదహారు వందల డెబ్బై నాలుగు రూపాయలు మన యొక్క వ్యాలెట్ కి వచ్చేదానికైతే ఛాన్సెస్ ఉందండి. డైరెక్ట్ గా మన యొక్క బ్యాంక్ అకౌంట్ కి మనం ఏదైతే క్రిప్టోకి సంబంధించిన వ్యాలెట్ అయితే ఇస్తామో ఆ యొక్క వ్యాలెట్ కి మనం అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ఇరవై ఐదు డాలర్లు అనేది మనకు ఈ యొక్క వెబ్సైట్ కి సంబంధించి ఈ విధంగా మనకైతే రిజిస్ట్రేషన్ అయితే చేపిస్తున్నారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సంబంధించి ఇప్పటివరకు నేను ఎటువంటి రెఫరల్ అనేది చేయలేదు కాబట్టి నాకు ఇంకా జీరో అనేది చూపిస్తుంది. ఇక్కడ వాళ్ళు చెప్తున్నది ఏమిటంటే మనకు సంబంధించి ఒక ఫ్రెండ్ కనుక రెఫర్ అనేది చేసినట్లయితే మీకు రెండు యుఎస్ డాలర్లు అంటే ఒక డాలర్ కాదు రెండు డాలర్లు అనేది మీకైతే వస్తున్నట్టు. అంటే ఇక్కడ రెండు డాలర్లు అంటే ఎంత అంటే మనకు నూట అరవై ఏడు రూపాయలు అనేది మనకైతే వస్తుంది. అంటే ఒక ఫ్రెండ్ ని రెఫర్ అనేది చేసినట్లయితే మనకు నూట అరవై రూపాయలు అనేది మనకైతే వస్తుంది. మీరు ఎవరైనా సరే ఫ్రెండ్ ని రెఫర్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క రెఫరల్ ద్వారా కూడా మీరు ఈ యొక్క అమౌంట్ అనేది విత్డ్రా ఈ యొక్క అమౌంట్ అనేది తీసుకొని మీరు అమౌంట్ అనేది విత్డ్రా అనేది చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన రెఫరల్ కోడ్ కానీ అలాగే దీనికి సంబంధించిన రెఫరల్ లింక్ అనేది ఉంది కదా, ఇది కాపీ అనేది చేసి మీ యొక్క ఫ్రెండ్ కి రెఫర్ అనేది చేసినా కూడా వీలైనంత వరకు ఎవరైనా సరే స్టూడెంట్స్ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈజీగా ఉపయోగపడుతుంది. వారందరికీ సంబంధించి తప్పనిసరిగా కాలేజీకి సంబంధించి ఏదో ఒక గ్రూప్లు అనేది ఉంటాయి కాబట్టి ఆ యొక్క గ్రూప్ లో కనుక పోస్ట్ చేసినట్లయితే ఈజీగా మీకు తప్పనిసరిగా రెఫర్ అనేది అయితే వస్తుంది. దీనికి సంబంధించి వారికి ప్రాసెస్ అనేది చెప్పాల్సిన అవసరం లేదు. ఈ యొక్క లింక్ అనేది అంటే ఈ యొక్క వీడియో లింక్ అనేది వాళ్ళకి షేర్ చేసినా కూడా వారు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి వారికి ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఆ తర్వాత మీ యొక్క రెఫరల్ లింక్ లో రిజిస్ట్రేషన్ చేసుకోమని వారు కనుక తెలియజేసినట్లయితే ఆటోమేటిక్ గా మీకు అలాగే మీ యొక్క ఫ్రెండ్ కి ఇరవై ఐదు డాలర్లు వస్తాయి. అలాగే మీకు రెండు డాలర్లు అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు పూర్తి స్థాయిలో ఈ యొక్క యాప్ అనేది అక్టోబర్ రెండో తేదీ అక్టోబర్ తొమ్మిదో తేదీ నుంచి పూర్తిగా స్టార్ట్ అనేది చేస్తున్నారు కాబట్టి ఆ రోజు నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క వీడియోకి సంబంధించి నేను మీకు మరొక వీడియో అయితే చెప్తాను. తప్పనిసరిగా ఇరవై ఐదు డాలర్లు కావాలనుకున్న వారు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్టయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. అక్టోబర్ తొమ్మిదో తేదీ తర్వాత దీనికి సంబంధించిన టాస్క్ అనేది కంప్లీట్ చేసి దీనికి సంబంధించి ఈకేవైసీ కనుక చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎంతైతే విత్డ్రాల్ కి సంబంధించిన అమౌంట్ అనేది ఉంటుందో ఆ యొక్క అమౌంట్ అనేది మనకి సంబంధించి ఏదైతే నెట్వర్క్ అనేది ఉన్నట్టే ఏదైతే వ్యాలెట్స్ ఉన్నాయో ఆ యొక్క వ్యాలెట్స్ కి మనం అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అనేది చేసుకుని మన యొక్క బ్యాంక్ అకౌంట్ కి అయితే తీసుకోవచ్చు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.